చూసేద్దాం రండి టెంపుల్ని, అలాగే టెంపుల్ చుట్టూ ఉన్న చెట్టుని. దాదాపు నేనైతే టెంపుల్ని అయితే తీయలేదు. ఎందుకు అనంటే మనకి జాతర రోజు చాలా బాగుంటుంది ఈ టెంపుల్ వచ్చేసి. అయితే ఈ టెంపుల్ మనకి హోలీ పండగ రోజు చాలా పెద్ద జాతర అవుతుంది అనమాట. ఈ టెంపుల్కి ఎంతోమంది భక్తులు వస్తూనే ఉంటారు. అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తారు, ఏంటో తెలుసా? ఈ జాతరకి నేను వచ్చాను, నాకు మంచి జరగాలి అని చెప్పేసి. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏమని చెప్తారో తెలుసా? నేను ఇలా కోరుకున్నాను, నాకు జరిగింది అని చెప్పేసి చెప్తారు. చాలా మహిమగల దేవుడండి లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. మీరు ఏ కోరిక కోరుకున్నా సరే దాదాపు అన్నీ నెరవేరుతాయి అన్నమాట. అందుకే మంచి మనసుతో, అంటే మనకి నమ్మకంతో మంచి మనసుతో కోరుకున్నారనుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. అలా ఈ దేవుడైతే మనకి మంచి చేస్తూ ఉన్నాడు. ఈ చెట్టు గురించి చెప్పాలంటే 40 సంవత్సరాల క్రిందట ఒక చెట్టును నాటితే ఆ చెట్టు మర్రి ఊడలు ఉంటాయి కదా, ఆ ఊడలు మనకి ఇసుక మట్టిలో ఒకటి ఇలా పెట్టేసిన తర్వాత చుట్టూ మట్టి కప్పితే అక్కడ ఒక చెట్టు, మళ్ళీ అక్కడి నుండి ఇలా 4-5 చెట్లు అలా ఫామ్ అయిపోయాయి అన్నమాట. చెప్పాలి అంటే మనం చుట్టూ గోడ కట్టేస్తే ఒక చిన్న ఇల్లులా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అసలు ఇంటికి రావాలని కూడా అనిపించదు. కాకపోతే మనకి సాయంత్రం అయిందంటే అసలు ఎవ్వరూ ఉండరన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా సరే వచ్చి ఇక్కడ వండుకొని తినేయొచ్చు. కాకపోతే ఏంటి అని అంటే దేవుడికి వచ్చేసి తీపి దేవుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వయంభూగా వెలిసిన దేవుడు. ఇక్కడికి హోమగుండం అనేది కొంచెం దూరంలో ఉంటుంది, అక్కడ హోమం చేస్తారు. ఇక్కడ వచ్చేసి మనకి ఊరేగింపు చేస్తారు కదా, అవి ఉంటాయన్నమాట. అయితే ఈ చెట్టు మనకి చాలా ప్రాధాన్యత అన్నమాట. అయితే ఒక్క వీడియోలో చెప్పడం అయితే కుదరదు కదా, అందుకని చెప్పేసి ఒక 3-4 వీడియోలు అయితే మనం చెప్పుకుంటే బాగుంటుంది. ఇవి కూడా ఒకేసారి అయితే రావు, అది మళ్ళీ ఎప్పుడో వస్తుంది. ఎందుకంటే ఈ ప్రస్తుతానికైతే ఈ ఒక్క వీడియోనే నా దగ్గర ఉందన్నమాట. ఈ వేర్లైతే వీటి గురించి ప్రతి ఒక్కటి నేను చెప్తానండి. మీరందరూ కూడా ఈ వీడియోని అలాగే మన ఛానల్ని చూస్తూ ఉండండి. కానీ టెంపుల్ గురించి చెప్పాను కదా, తీపి దేవుడు, ఓన్లీ పప్పు, అన్నం, ఒక స్వీట్ అంతే. అంతకుమించి మనకి లక్ష్మీ నరసింహస్వామి అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఆ కోడి ఇలా అనుకుంటారు కదా, కానీ అస్సలు కాదు. చాలా మహిమగల దేవుడు. మనం ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి. చెప్పాను కదా, హోలీ పండుగ రోజు పెద్ద జాతర అయితే అవుతుంది. ఆ రోజు ప్రతి ఒక్కరు వాళ్ళు ఏమనుకున్నా వాళ్లకు అంటే తోచింది పట్టెనామాలని ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారండి. అలా వాళ్ళ కోరికలైతే తీరిపోతాయి.
ఇంకొకటి ఏంటంటే ఈ గుడి చుట్టూ కూడా చెట్లు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా రీల్ తీసుకొని అయితే అస్సలు వెళ్ళరండి. కాకపోతే టెంపుల్కి డోర్స్ అనేది దగ్గర వేసి ఉంచారు. ఎందుకు అని అంటే దేవుణ్ణి చూపించము అని చెప్పేసి అక్కడ మా మామయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళే చెప్పారు. అందుకని చెప్పేసి దేవుడిని అయితే నేను తీయలేదు. ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవాలి అనుకుంటే దర్శనం కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి. నేనైతే ఈ టెంపుల్కి మేము వెళ్ళిన ప్రతిసారి వెళ్తూనే ఉంటాం. చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కూడా వచ్చేయండి.